కూర్చున్నాను మణివాసులు ఇక్కడ ఇరవై పైన స్వామివారి టైం కది ఓకే సార్ మీ కుటుంబ సభ్యులు ఏంటి ఏమేం చేస్తారు ఇంట్లో వాళ్ళు ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్ ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయిపోయినండి అబ్బాయి చదువుతున్నాడు ఏం చదువుతున్నాడు సంస్కృత కాలేజీలో ఎంఏ చేస్తున్నాడు ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్కృతికి కానీ ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు మీ కుటుంబాల్లో అవును సార్ పరంపర శివాచార్య పరంపర సార్ మానాన్ని గారు అందరూ కూడా కాళహస్తిలో పూజాధికారులు ఉండేవాళ్ళు నాకు మీ అదే సార్ మీరు ఇప్పుడెక్కడికి కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు అంటే ఎట్లా మీ అభిప్రాయం చాలా బాగుంది సార్ పురాణంలో భాగవతంలో నాలుగో స్కందంలో ఋతు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు అంటే దేశంలో ఇవన్నీ సుభీక్షణ లేకుండా సర్వకాలం అయిపోతుంది అప్పుడు ఆయన ప్రార్థన చేస్తు అప్పుడు భూమాత ప్రార్థన చేస్తారు భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని చూసి నమస్కారం చేసి ఎంత అంటే నన్ను దాసిగా కాకుండా తల్లిగా చూడు ఈ పరిసరాలంతా కూడా సవిశ్వాసంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్ని తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేసి చేయాలని మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి భూమి పరిసరాలంతా కూడా సుభిక్షణ ఉండాలి అవి లేకుండా అంటే మన వేదాల నుంచి నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చినట్టు సంస్కృతి సాంప్రదాయ సాంప్రదాయ ప్రకారం మనకు భూమి భూమి అనేది మనకు పవిత్రం అవును అందుకే భూతల్లి అంటాం భూదేవి అంట భూమాత భూమాత అంటాం భూమాత మనకు అన్ని ఇస్తుంది అన్ని ఇస్తుంది పంటలు కావాలంటే దానిపైన ఆధారపడతాం నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం అదే మరి ఖనిజ సంపద వచ్చిన భూమాత భూమాత ఇస్తుంది అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉంది బంగారు భవిష్యత్తు ఉపయోగించుకోకపోతే ఈ వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి ఉన్నాయి కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయావు మర్చిపోయా గురించి ఇప్పుడు అందరికీ తెలియపరిచే కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికి కూడా మనం ఇలాంటి భూమాతనివన్నీ రక్షించుకోవాలి చెట్లు జాములు చెట్లు ఉంటే మంచి గాలి గాలి వస్తుంది ఆరోగ్యం బాగుంటుంది అని భూమి బాగా ఉంటే దానివల్ల ఎక్కువ మనకి ఋతుమహారాజా పురాణంలో ఉంది సార్ ఇప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి కార్యక్రమానికి చాలా దేవక్యత ఉంది చేస్తే అందరికి అందరికీ తెలియపరిస్తే అందరు కూడా అది పాటించి దేవాలయాల్లో కూడా జరుగుతుంది దేవాలయాల్లో చాలా వాళ్ళకి తెలియని వాళ్ళు ఉంటారు వాళ్ళకి అందరు కూడా ఈ ఒక ఇది చేయడం వల్ల మనకు కలిసింది మీరు ఈ దేవాలయానికి సంబంధించి ఏ విధంగా ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారు ఎట్లా చేస్తున్నారు చాలా పురాతనంగా ఉంది సార్ స్వామి దేవాలయం స్వామి స్వయంభూ ఉద్భవంగా ఉంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శనమిచ్చిన క్షేత్రం ఇది ఒకళ్ళ మాత ప్రార్థన చేసుకున్న శివలింగం ఒకటి ఈ తీర్థంలో కొండ మీద ఉండే తీర్థాలంతా కూడా ఈ తీర్థంలో సంగమం ఏ పడుతుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ తీర్థంలో స్నానం చేస్తున్నారు భక్తులందరూ కూడా కొండ మీద వెళ్ళి అన్ని తీర్థాలు దర్శించలేరు స్నానం చేయలేరు ఎన్ని తీర్థాల నుంచి మనకి ఈ నీళ్లు నేను కూడా ఇక్కడ ఉన్నవాడిని సార్ ఇక్కడే పెరిగాను ఇక్కడే తిరిగాను ఈ కప్పులు తీర్థం ఎన్నో చాలా చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూశాను ఎన్ని సార్ నూట అరవై ఆరు నూట అరవై ఆరు తీర్థాలు కొండ మీద చెప్పబడుతుంది సార్ ఆ తీర్థమంతా కూడా ఇక్కడ సంగమం అయ్యేట్టుగా పురాణాలు చదువుతున్నాయి ఇక పవిత్రమైన జలము పవిత్రమైన తీర్థము అక్కడ మూడు కుండాలు ఉన్నాయి సార్ అది బ్రహ్మకుండం అని మహేశ్వర గుండముని విష్ణు గుండమని పేరు ఆ తీర్థం ఎప్పుడు కూడా ఎండాకాలంలో కూడా ఈ వాటర్ ఫాల్స్ లేకపోయినా అందులో తీర్థం బాగా ఎప్పుడు ఉంటుంది సార్ ఆ తీర్థమే మనం మంచి కొబ్బరి లాగా ఉంటుంది ఆ మూలలో కానీ అంతా కూడా పరిశుభ్రంగా మనం చూస్తూ అన్ని పరిశుభ్రం చేసుకుంటున్నాము ఇప్పుడు దేవాలయాన్ని ఏ విధంగా మీరు పరిశుభ్రంగా పెట్టుకోగలుగుతున్నారు ఇంకా ఏమన్నా విశిష్ట దేవాలయం పవిత్రత ఏంటి బాగా చేస్తుంది నమస్కారం सिद्धि नमो व्रतपतजे नमो गणपतजे नम प्रमदे नमस्ते अस्तु लंबोदराय एकताय विघ्न विनाशिने शिवसुताय श्रीवरदो नमो नम वि विनायक स्वामें नम निराजनम सदर्शया रक्षा धाराया ఎక్కడ పని చేస్తున్నారా అయితే సార్ మేము మిరాసి వ్యవస్థ నుంచి పనిచేస్తున్నాం సార్ మెరాశి వ్యవస్థ ఒక మాసారా వాతావరణం బాగా ఉంది చాలా బాగుంది తీర్ ఇక్కడే ఉంది ఇది కాకుండా వెంకటేశ్వర పైనే ఉన్నాడు కాబట్టి ఈ ప్రాంతం ఎప్పుడు ఇదే కాదు రాష్ట్రం ప్రపంచం సుభిక్షంగా ఉండాలి మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అందరి జీవన ప్రమాణాలు కూడా బాగుండాలి అదే మీరందరూ ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు దానికోసం నేను చేస్తాను సంతోషం థ్యాంక్ యూ సాయి అరుణ్ సార్ సాయి సా అరుణ్ సార్ వచ్చి క్లీనింగ్ చేస్తాను గార్బేజ్ క్లీన్ చేస్తాను లోపలింగ్ చేస్తాను తీసుకుని వచ్చి డివైడ్ చేస్తాను సార్

ఇవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత డైలీ తెచ్చుకుంటాం సార్ డైలీ కింద ఇస్తారు మాకు ఇవన్నీ తెచ్చుకుంటాము ఇట్లా కలుపుకుంటాము రోజు టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్ ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తా ఉంటారు వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్ చెత్త ఉంటే క్లీన్ చేస్తానే ఉంటాం సార్ మీకు ఇచ్చే మెటీరియల్ మెటీరియల్ ఇస్తారు అన్ని ఇస్తారు రోజు మెటీరియల్ ఇస్తారు అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు తీసుకొచ్చుకుంటాము వాడతాము తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము వచ్చిన యాత్రికులు కూడా చెప్తాము వాళ్ళు వేస్తారు ఎవరో ఒకటి కలిపేస్తారు కదా సార్ అది తీసుకెళ్లి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్ ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా చాలా వరకు వచ్చింది సార్ ఎక్కడ ఇలాంటి చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు వచ్చింది సార్ మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్ ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము టెంపుల్ లోపల మాత్రం రెండు గంటలకు ఒకసారి ఒక ఆరు గంటలకు ఒకసారి చెత్త ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్ మీరు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నారు సార్ చాలా ఆనందం ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది వచ్చే వాళ్ళకు ఆరోగ్యంగా ఉంటుంది గందరగోళం మీరంతా కూడా చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్ నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా నీ పేరేంటమ్మా అరుణ్ కుమార్ ఎన్ని గంటల నుంచి పని చేస్తావమ్మా రెండు ఏళ్ళ నుంచి పనిచేస్తావు నువ్వు ఎన్ని గంటకి అమ్మా ఒంటి గంటకి వెళ్తావు నీకు ఎంతమంది పిల్లలమ్మా మాకు మ్యారేజ్ కాలేదు సార్ చెల్లెళ్ళు మా నాన్నగారు చనిపోయారు ఇద్దరు చెల్లికి మ్యారేజ్ చేస్తాను నేను మా అన్నయ్య మా అమ్మ ముగ్గురు అమ్మకి పెన్షన్ వస్తుంది సార్ పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలు కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తాను సార్ ఏప్రిల్ నుంచి సంవత్సరం నుంచి వస్తాం సంవత్సరం ఏప్రిల్ నుంచి పెంచున్నారు వెయ్యి రూపాయలు పెంచు ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది మీ బాగా పెద్ద ఇంటర్మీడియట ఇంటర్ అయిపోయింది మొన్న అయిపోయిందా ఓకే డిగ్రీ పంపిస్తావా నర్సింగ్ అమ్మా బాగానే భవిష్యత్తు ఉంటుంది చేపించాను ఏంటమ్మా ఏమమ్మా బాగున్నావా ఏం చేస్తారు మీ పిల్లలు అమ్మా ఏం జరుగుతున్నారమ్మా డిగ్రీ అమ్మా ఒక అబ్బాయి అన్నా అమ్మాయి ఒకే అమ్మాయి పెళ్లి చేయిస్తారా కూర్చున్నారు సార్ అమ్మా ఇలాంటి పేరు వాళ్ళకందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నాం ఇంకా మంచి రోజులు వస్తాయి

మీ జీవితాంతం మంచి పని చేస్తుంది మాతో పాటు వచ్చే పిల్లి గురించి కూడా చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది సార్ అదే మీరు అందరూ కూడా ఈ మార్గా చేసి దానివల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి ఖచ్చితంగా సార్ స్వర్ణాంధ్ర అనేది మనకు ఖచ్చితంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రీ మనం ముందుకు పోవాలి చేద్దాం ఇదంతా దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరకు వచ్చేస్తుంది సార్ ఎక్కువగా జారే అవకాశం లేకుండా ఉంటుంది మొత్తం అది అయిపోయిన తర్వాత దీంతో చేసి మళ్ళా అయిపోయిన తర్వాత దీంట్లో పెనాయిల్ మనం ముంచుకొని దీనితో క్లీన్ చేస్తారు తర్వాత ఇది మా ఫ్రెండ్ విజ్రా దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్ తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తాను శుభ్రంగా సర్వీస్ చేస్తున్నా అదేమ్మా బాగా చేస్తున్నారా చాలా సంతోషంగా ఇంకా దగ్గరగా చూస్తానని అనుకోలేదు సార్ చాలా బాగా చేస్తున్నారు నేను కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి మీ యొక్క పని కూడా గుర్తించాలి మీ గౌరవాన్ని పెంచాలి చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికి తెలుస్తుంది సార్ నాకు ఇంకా సంతోషం సార్ ఫలాన వాళ్ళు చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారని చెప్పి చూపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ చాలా బాగు చేస్తున్నారు చాలా సంతోషంగా ఏంట మీరు ఇక్కడ మొత్తం ట్రైనింగ్ ఉండి ఉండి ఇక్కడ ఉన్నటువంటి వరకు ట్రైనింగ్ మొత్తము వచ్చిన తర్వాత మన లోకల్లో ఉండే తిరుపతి లోకల్లో ఉండే యాత్రికులు లోకల్లో ఉండే తీసులు కానీ యాత్రిట్లు వచ్చి ఇది మన టూరిజం టైప్లో ఆనందంగా వస్తుంది తర్వాత వచ్చింది జనవరి ఎవరి మంత్ నాడు శనివారం మీరు పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది ఇలా ఇంప్రూవ్మెంట్ బాగుంది ఎవరు దీన్ని ఎట్టు క్లీన్ చేస్తారో మాకు

రోజుకి దాదాపు ఒక ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్ శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చెక్క వస్తుంది సార్ నార్మల్ టైంలో లో ఒక పది డ్రమ్ములు పదహైదు అలాగే ఒక్కోసారి నీళ్ళన్నీ వచ్చినప్పుడు వస్తాయి కదా వరదల మరిగా వచ్చి సగం ఫోర్ ఇయర్ లో కూడా పడే కట్టుగా ఉంటుంది సార్ ఫ్లో ఇక్కడ రెండు ఫ్లోర్ మూడు ఫ్లోర్ ఫ్లోర్ అన్ని వెళ్ళిపోతాయా అన్ని మొత్తం వెళ్ళిపోతుంది సార్ మన లెవెల్ కూడా పెట్టుకుంటాం సార్ వాటర్ ప్రజలకేమి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేస్తారు పెడతా ఉంటారు మంచి పని చేస్తున్నారు అభినందన్ నేరే మంచి ఛాంపియన్ ఇట్లాంటి అందరూ ఫోటో తీసుకుందాం